రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. గ్రామాల్లో ఇప్పటికీ సైన్స్ ఇంత డెవలప్మెంట్ అవుతున్నా కూడా నేను మన తెలంగాణ రాష్ట్రం భువనగిరి జిల్లాలో వీరవెల్లి అనే గ్రామంలో సర్వే చేయడం కోసం వెళ్తే అక్కడ వాళ్ళ వాళ్ళ రైతు పాండు అనే ఒక రైతు పొలంలో ఇప్పటికీ చాలా కొబ్బరికాయలు, తంగేడు పుల్లలు, కట్టె పుల్లలు ఏదైతే అశాస్త్రీయ పద్ధతులను నమ్మి బోర్లు వేశారు, ఫెయిల్ అయినాయి. తర్వాత సార్ ఇలా మీరు వచ్చి చూడండి అని చెప్పి నా అపాయింట్మెంట్ తీసుకుంటే నేను వెళ్ళి సర్వే కోసం వెళ్తే ఒక రైతు వచ్చాడు. ఆడ పక్క ఊర్లో చూశారంట, ఇవన్నీ వేస్టు, టమాటాలు, కొబ్బరికాయ, కోడిగుడ్లుతో చూశారు, ఉల్లిగడ్డలు, ఈ బెండకాయలు గిండకాయలు ఇవి తినడానికి ఉపయోగపడతాయి. కానీ టమాటా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక్కోసారి దీని రేటు పెరుగుతుంటుంది, ఒక్కోసారి తగ్గుతుంటుంది. ఇప్పుడు పది రూపాయలు ఉంది. ఇది కోడిగుడ్డు. కోడిగుడ్డు ఆరోగ్యానికి చాలా మంచిది. ఎముకలు చాలా సమృద్ధిగా డెవలప్ అవుతాయి. కాల్షియం మెటీరియల్ చాలా ఎక్కువగా డెవలప్ అవుతుంది మన బాడీలో. మంచి ప్రోటీన్ ఉంటుంది ఎగ్లో. అంతేగాని వీటి సహాయంతో భూమి లోపల ఉన్న నీటి జాడ ఎలా కనబడుతుంది అంటే ఒక క్షణం ఆలోచించాలి రైతులు. ఇప్పుడు ఎంతలాగో మీరు ఇరవై ముప్పై వేలు పెట్టి బోర్ వేసారంటే ఇరవై ముప్పై వేలు ఈజీగా అవుతున్నది. మరి అంత అప్పు తీసుకొచ్చి చేస్తారు. ఈ కొబ్బరికాయ ఎట చూపిస్తుందిరా నాయన అని కనీసం ఎందుకు మీరు గమనించట్లేదు? కోడిగుడ్డు ఎట చూపిస్తుంది? కోడిగుడ్డు ఇట్లా చేతిలో పట్టుకుంటే నిలబడుతుంది. నేను ఎక్కడ లేపాలనుకుంటే అక్కడ లేపొచ్చు, నా ఇష్టం అది. ఎందుకంటే నా మనసు అనుకుంటా కదా, నేను ఒక మూలకు లేపాలనుకుంటా, లేకుంటే ఇక చెట్టు దగ్గర ఉన్న దగ్గర లేపాలని అనుకుంటా. అంతేగాని దీనికి ఏమైనా తెలుస్తుందా? భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. ఒక పైకి ఇసిరేసిన వస్తువు ఖచ్చితంగా భూమి కిందికి కింద భూమి మీద పడే అవకాశం ఉంటుంది అని న్యూటన్ శాస్త్రవేత్త ఎప్పుడో కనిపెట్టడం జరిగింది. అందుకనే మనం భూమి మీద భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది కాబట్టి హాయిగా చక్కగా నిలబడగలుగుతున్నాం, నడవగలుగుతున్నాం. బండ్లు ఏదైనా బండ్లు అయినా కార్లు అయినా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. అంతేగాని ఇప్పుడు ఆ సైన్స్ అనేది అందుబాటులో ఉంది మనకు. భూమి లోపల ఒక Geologist, hydrogeologist, registered geologist ఈ కోడిగుడ్లు, టమాటాలు, ఉల్లిగడ్డలు, బెండకాయలు, కొబ్బరికాయలు, తంగేడు పుల్లలు ఇవి కాదు. భూమి లోపల తెలుసుకోవాలి. భూమి లోపలికి లోపలికి కరెంటు పంపించాలి. భూమి యొక్క పొటెన్షియల్ ఏముంది, భూమి లోపల బండ ఎంత లోతులో ఉంది, మొరం ఎంత రాయి ఎంత లోతులో ఉంది, ఫ్రాక్చర్ జోన్ అంటే పగుళ్ళు ఎంత లోతులో ఉన్నాయి, జాయింట్స్ పగులు, ఫాల్స్ ఫోల్స్ అంటారు, ఎత్తు వంపులు ఎంత లోతులో ఉన్నాయి, మన పాయలు అంటారు భూమి లోపల డ్రైనేజ్ ప్యాటర్న్స్ అవి ఎట్లా పోతాయి. ఇవి దీనికి డైరెక్ట్ మెథడ్స్, ఇండైరెక్ట్ మెథడ్స్ ఉంటాయి. అంటే భూమి లోపలికి కరెంటు పంపించి, కరెంటు పంపడం ద్వారా భూమి లోపల మీ భూమి లోపల ఉన్న పొటెన్షియల్ డిఫరెన్స్ని కనుక్కుంటే ఎక్కడ నీళ్ళున్న దగ్గర పొటెన్షియల్ రెసిస్టెన్స్ అని చాలా తక్కువగా వస్తుంది. అలాంటి ప్రదేశంలో ఎంత లోతులో ఉందని తెలుసుకోవచ్చు. అందుకని వీటి వల్ల ఏం తెలియదు, రైతులు గమనించాలి. For more videos please subscribe my channel. Science వైపు.